Three T TV news కి స్వాగతం. సీఎం ఇంటి ముందు గురుకుల టీచర్ అభ్యర్థుల నిరసన. జూబ్లీహిల్స్ లోని సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు మంగళవారం గురుకుల టీచర్ అభ్యర్థులు నిరసన తెలిపారు. మోకాళ్లపై నిలబడి తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఆందోళన చేపట్టారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను గురుకుల టీచర్ అభ్యర్థులు అడ్డుకున్నారు. తమకు న్యాయం చేయాలి అంటూ చేతులెత్తి దండం పెడుతూ వేడుకున్నారు. పోలీసులు అక్కడికి చేరుకుని వారికి నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించేశారు.
ఇది కూడా చేసుకోవచ్చు కదా. గతంలో జరిగిన తప్పులను మీరు చేస్తున్నారు, ఇప్పుడు కూడా తప్పుడమే మార్చమంటున్నాం. మాకు మేము అన్యాయం చేయమంటాము.
ఎలక్షన్లో మాట కూడా
మా మొర ఆలకించండి సీఎం సార్, మాకు న్యాయం చేయండి. మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. అడిగే సమస్య న్యాయమైంది.
అంటే మీకు న్యాయం చేయాలి కదా అంత మొత్తానికి అంతిమంగా మీకు
మేము అడిగేది న్యాయం.
తప్పు జరిగింది, తప్పును మాకు న్యాయం చేయాలి.
తప్పు సరిదిద్దుకొని మాకు న్యాయం చేయాలి.
తప్పిదం ఇది గురుకుల బోర్డు వాళ్ళ.